స్థాయిలో ఉంటే మీరు పరిష్కారం చేయండి మీ స్థాయిలో లేనప్పుడు మీరు ఉన్నతాధికార దృష్టికి తీసుకోకండి లేదా నాకు నేరుగా నా ఆఫీస్ కానీ నాకు చెప్పండి సమస్య మీరు పరిష్కరించకుండా మా నోటీసు తేకుండా అక్కడ ఏదైనా ప్రొటెక్షన్ జరిగితే మీరే బాధ్యత మీరు సమస్య మా దృష్టికి తెచ్చినట్టు అక్కడ ప్రొటెక్షన్ జరిగితే మా రెస్పాన్సిబిలిటీ ఎందుకంటే మీ స్థాయిలో కొన్ని సమస్యలు ఆర్థికపరమైన పరమైన అంశంతో ఉండే వాళ్ళు పరిష్కారం కావు మోటర్ కాలిపోతుంది అక్కడ డబ్బు లేదు మోటర్ ఉండేటట్టు ఇయ్యాలి బోర్ లేనప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి బోర్ లేదు బోర్ అయిన తర్వాత దాని కనెక్షన్ కనెక్టివిటీ ఇవ్వడము దాని తర్వాత మళ్ళీ కంట్రిబ్యూషన్ బిల్ పేమెంట్ కట్టినప్పుడు మళ్ళీ బట్టన్ అవుతుంది సో అది కాకుండా ఎండాకాలాన్ని అనుగ్రహించాలని తాత్కాలికంగా బావులను హైర్ చేస్తామా ట్యాంకర్లు పెడతామా బావుల ద్వారా చిన్న పైప్ లైన్ చేస్తామా టెంపరీ కొంత నాలెడ్జ్ని ఉపయోగించి ఈ క్రైసిస్ ఎందుకంటే గ్రౌండ్ వాటర్ పడిపోతుంది రోజు ఎండల తీవ్రత ఏదైనా మార్చులే ఇట్టింది సో వీటిని దృష్టిలో పెట్టుకొని కొంత మనం అధికారిక ఆ గ్రామంలో త్రాగునీటి సమస్య రాకుండా ఉండేటువంటి బాధ్యతలో ప్రధానమైనటువంటి పాత్ర గ్రామ వారి పైన ఉన్న అధికారులు ఇది పర్యవేక్షించుకోవాలి గ్రామ కార్యదర్శి బాధ్యత పెట్టిగా మంత్రి గారు నాకేందని మండల స్థాయి అధికారులు ఎవరనుకున్నా అధికారులు ఎవరనుకున్నా మిషన్ అధికారులు ఎవరనుకున్నా వాళ్ళని కూడా బాధ్యతలే మీ స్థాయిలో మీరు పరిష్కరించండి పరిష్కారం కానప్పుడు అధికారుల దృష్టికి తీసుకురండి మా బాధ్యత మేము దాన్ని వెంటనే ఎంత ఇబ్బంది అయినా దాన్ని మేము పరిష్కారం చేస్తాం పరిష్కారం కాకపోతే అక్కడ జరిగేటువంటి ప్రొటెక్ట్ మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం కానీ నోటీస్ లేకుండా ఏమైనా చేస్తాం అది మంచిది కాదు ముందుగా ఆర్డెన్స్ మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోతే దాని తర్వాత మిగతా డిపార్ట్మెంట్